Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan warning ఉత్తుత్తిదేనా? TTD ఏం చేస్తోందో తెలుసా? తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం పోటీపడి తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయిన తరువాత AP deputy CM Pawan Kalyan తిరుమలలో వీఐపీ సంస్కృతిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుపతిలో సామాన్య భక్తులు టోకెన్ల కోసం పోటీపడి చనిపోయిన ఘటన తర్వాత అయినా ttd తీరు మార్చుకోవాలని పవన్ వార్నింగ్ ఇచ్చారు. వీఐపీ యాటిట్యూడ్ మానేయాలని అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. కానీ అవేవి వారు పట్టించుకోవడం లేదని తేలిపోయింది. టీటీడీలో ప్రక్షాళన జరగాలని, వీఐపీలను కాదు సామాన్య భక్తుల దర్శనాలపై ఫోకస్ పెట్టాలంటూ డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan సూచించి 24 గంటలు కూడా గడవకముందే పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి దర్శనాల కోసం భారీగా వీఐపీల్ని ttd అనుమతించింది. దీంతో పతాంజలి రామ్దేవ్ బాబాతో పాటు తెలుగు రాష్ట్రాలకు చెందిన గవర్నర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర రాజకీయ నేతలు యథేచ్ఛగా దర్శనాలు చేసుకున్నారు. తెల్లవారుజాము నుంచి తిరుమలలో వీఐపీ దర్శనాలు చేసుకునే వారిలో రామ్దేవ్ బాబా, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ, తెలంగాణ ఎమ్మెల్యేలు పట్నం మహేందర్ రెడ్డి, గంగుల కమలాకర్, గడ్డం వినోద్, తెలంగాణ ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి, తెలంగాణ మాజీ మంత్రులు మల్లారెడ్డి, కడియం శ్రీహరి, సునీత లక్ష్మారెడ్డి ఉన్నారు. అలాగే ఏపీకి చెందిన టీడీపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, హోంమంత్రి అనిత, సమాచార మంత్రి పార్థసారథి, జలవనరుల మంత్రి నిమ్మల రామనాయుడు, బీసీ మంత్రి సవిత, గిరిజన మంత్రి Sandhyarani, deputy speaker Raghuramakrishnaraju, speaker Chintakayala Ayyanna Patrudu, Nellore MP Vemireddy Prabhakar Reddy, MLA Vemireddy Prashanthi Reddy, BJP MP CM Ramesh, Telangana BJP MP DK Aruna, AP Rajya Sabha MP R Krishnaiah, cine ఇండస్ట్రీకి చెందిన బండ్ల గణేష్, రాజేంద్ర ప్రసాద్, సప్తగిరి, శ్రీనివాస్ రెడ్డి, చాముండేశ్వరినాథ్, బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపిచంద్, వైసీపీ ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్ దర్శనాలు చేసుకున్నారు.